హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఈరోజు ఫీల్డ్లో భాగంగా మనము ఇక్కడ రాజోల్ పక్కన పోలంపల్లి ఏరియాకి అయితే రావడం అయితే జరిగిందండి. సో అన్నగారు మన దగ్గర వచ్చేసి మొన్ననే విశ్వనా, విశ్వ కదా అన్న తెచ్చింది? రైట్. విశ్వ ఎన్ని రోజులు స్ప్రే చేసి?
నిన్న మార్నింగ్ కొట్టాం.
నిన్న మార్నింగ్ కొట్టారు. సో నిన్న మార్నింగ్ అయితే స్ప్రే చేయడం జరిగింది ఈ తోటకు. ఒకసారి తోట చూడండి, ఒకసారి దగ్గర వెళ్ళి చూపించుకెళ్దాము. చూడండి, తోట అయితే ఆ విధంగా ఉంది. సో దానికి ప్రజెంట్ విశ్వ అయితే రేపు నిన్న మార్నింగ్ అయితే కొట్టారు. నిన్న అంటే 24 గంటలు అవుతుంది.
అవును.
సో 24 అవర్స్ అవుతుంది. సో ఇంకేమేం కొట్టారన్న గతంలో? ఇప్పుడు ఎన్ని స్ప్రే చేశారు మొత్తం ఇప్పటి వరకు తోటకి?
ఒక సెవెన్ చేసాం.
సెవెన్ స్ప్రేయింగ్ అవుట్ చేశారా? ఇప్పటికే సెవెన్ అయిపోయినాయి. ఓకే, ఏమేం చేశారు మొదట్లో?
మోనో మట్టి సల్ఫరు, బోనో పెగా బెనివో పెగాసస్, 14 జోటివో పెగాసస్.
బెనేవియా పెగాసస్, FD కూడా చేశారా? ఆహా, ఓకే. ఫస్ట్ ఒకసారి బెనేవియా ప్లస్ పెగాసస్ కొట్టారు, మళ్ళీ FD plus Pegasus కొట్టారు.
అవును.
Okay, nice. Police కూడా కొట్టారా? పోలీస్ కూడా ఉందా?
పోలీస్ కూడా కొట్టాం.
పోలీస్ ప్లస్ ప్రింట్ కొట్టారా?
ఆ.
ఆ? సో దగ్గర దగ్గర ఒక నాలుగు నుంచి ఐదు స్ప్రే చేశారు. ఐదు, ఇప్పుడు మనం దాంతో కొట్టింది ఆరోది. విశ్వ కొట్టి ఆరోది. సో ఆరో స్ప్రేయింగ్ కూడా చేసుకున్నారు. సో ఇప్పుడు తోట ఇలా ఉంది కదన్నా, ఈ విధంగా ఉంది కదా. ఇంకొక 6 డేస్ లో చూడండి తోట ఎంత చేంజ్. మీకు ఆల్రెడీ తెలుసు అనుకుంటా కదా, పోయిన సంవత్సరం వాడారా?
వాడాం, వాడాం. బాగానే ఉంది.
బాగుంటుందా రిజల్ట్? విశ్వ రిజల్ట్.
అవును.
Okay, right. So present అయితే అన్నగారు వాడినటువంటి మందులు అంటే ఇవ్వండి. సో మొదటి నుంచి చూసుకుని ఫస్ట్ మోనో యాంట్రాకాలు కొట్టారా?
అవును.
దాని తర్వాత మళ్ళీ ఇది పోలీసా?
అవును.
పోలీస్ తర్వాత ఇది మళ్ళీ SLR 525 ఎప్పుడు కొట్టారు?
దీనికి ముందు కొట్టాం, బిఫోర్.
ఈ దీనికంటే ముందుదా?
అవును.
రైట్. అంటే బెనేవియా పెగాసస్ కొట్టేసి, FD Pegasus కొట్టేసి, SLR 525 కొట్టారు. SLR 525 కొట్టేసిన తర్వాత మన విశ్వ తీసుకొచ్చి కొట్టారు.
అవును.
సో ఈ విధంగా అన్నగారు అయితే స్ప్రే చేసుకోవడం అయితే జరిగిందండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులు షేర్ చేయండి friends. Thank you friends, thank you so much for watching.